దేవుడు మనకు అనుగ్రహించిన క్రమ పద్ధతి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములలో మనము ఆత్మననుసరించి క్రమముగా నడుచుకుందాము. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందము. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు క్రైస్తవులకు ఒక క్రమాన్ని నేర్పించారు. ఆత్మననుసరించి క్రమముగా నడుచుకొనుట, ఒకరినొకరము కలహము రేపకయుండుట, ఒకరి యందు ఒకరు అసూయపడకుండా ఉండాలని పౌలు భక్తుడు చెప్తున్నారు. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు వీటిని మనం అనుసరిస్తాం. కలహము, అసూయ అనేది ఎవరిలోనూ ఉండకూడదు. వాటి ద్వారా ఈర్ష్య, ద్వేషము పెరుగుతుంది. చివరకు వాళ్ళు నాశనమైతే బాగుండును అని అనుకుంటారు. ఆ తర్వాత చంపడానికైనా వారు సిద్ధపడతారు. గలతీ పత్రిక ఆరు ఒకటిలో సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఎవరైనా తప్పిదం చేస్తే సాత్వికమైన మనస్సు కలిగి వానిని మంచి దారికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేయాలి. యేసు ప్రభు వారు నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను అని చెప్పినట్లు మనము కూడా అలానే జీవించినట్లయితే మనలో కలహము, అసూయ అనేవి రావు. ఎవరైనా ఉద్యోగంలోనూ, పిల్లల విద్యాభ్యాసంలోనూ, మంచి ఇంటిని నిర్మించడంలోనూ అభివృద్ధి కలిగి ఉంటే మనం వాళ్ళ నిమిత్తమే దేవునికి స్తోత్రములు చెల్లించాలి కానీ వారి విషయమే అసూయ పడకూడదు. యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక క్రమాన్ని పాటించమని చెప్తున్నారు. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పది నుండి చూస్తే, యుద్ధము చేయుటకు మీరు ఒక పురము మీదికి సమీపించినప్పుడు సమాధానము నిమిత్తము రాయబారమును పంపవలెను. మొదటి క్రమము సమాధానముతో రాయబారానికి వెళ్ళడం. సమాధానమని అది నీకు ఉత్తరం ఇచ్చి గుమ్మములను తెరిచిన యెడల దానిలోనున్న జనులందరూ నీకు పన్ను చెల్లించి నీ దాసులగుదురు. వారు సమాధానము కలిగి ఉండడానికి ఇష్టపడినట్లయితే వారు నీకు పన్ను చెల్లించి దాసులగుదురు. వారు గాని సమాధానం పడక యుద్ధమే మంచిదని ఎంచిన యెడల దానిని ముట్టడి వేయండి. అంటే సమాధాన పడుటకు వారు ఇష్టపడకపోతే యుద్ధము చేయమని చెప్పారు. యుద్ధము చేసినప్పుడు కూడా ఒక క్రమాన్ని పాటించమని చెప్పారు. అదేమంటే మగవారిని అందరినీ కత్తివాత చేత హతం చేయడి, స్త్రీలను, చిన్నవారిని, పశువులను, ఆ పురములో ఉన్నది యావత్తును, దాని కొల్ల సొమ్ము అంతటిని మీరు తీసుకోవచ్చు. హిత్తీలు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీయుల అనువారు తమ తమ దేవతల విషయమై చేసిన సమస్త హేయ కృత్యాలు మీరు చేసి నీ దేవుడైన యెహోవాకు విరోధముగా పాపం చేయుటకు మీరు నేర్చుకొనకుండునట్లు వారిని నిర్మూలన చేయవలెను. అంతేకాకుండా ఒక పురమును లోబర్చుకుంటకు దాని మీద యుద్ధము చేయుచు అనేక దినములు ముట్టడి వేయనప్పుడు దాని చెట్లను నరకకూడదు. వాటి పండ్లు తినవచ్చు గాని చెట్లు నరకవద్దు. ఏ చెట్లయితే ఫలములు ఇచ్చినవి కావని నీవు తెలుసుకున్నప్పుడు వాటిని నరికివేయవలనని నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించారు. కనుక దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, సమాధానము లేని ఎడల యుద్ధము, యుద్ధము చేయనప్పుడు కూడా క్రమాన్ని పాటించమని ఆజ్ఞాపించారు. దేవతల విషయంలో దేవునికి విరోధముగా ప్రవర్తించవద్దు అన్నారు. ఫలమిచ్చి చెట్ల చెట్ల పండ్లను తినవచ్చు కానీ ఆ చెట్లను నరకవద్దన్నారు. మనం కూడా దేవుని యెడల ఒక క్రమాన్ని పాటిస్తూ ఫలభరితమైన జీవితాన్ని అలవర్చుకోవాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయను అని చెప్తున్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందునని అంటున్నారు. ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అంటున్నారు. మనం ఒక క్రమమ క్రమబద్ధమైన జీవితాన్ని కలిగి ఉండుట ఉండాలంటే ప్రార్థన, వాక్య ధ్యానము, ఆత్మఫలాలను అభివృద్ధి చేసుకుంట ద్వారా ఫలించగలం.